नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వివిధ ప్రభుత్వ అధికారులకు మరియు ముఖ్యంగా ఉమ్మడి జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, విప్పు ఆది శ్రీనివాస్ గారికి. చూడండి, గంభీరావుపేట మేజర్ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ దుకాణ సముదాయాన్ని మీరు 5 నెలల క్రితం అట్టహాసంగా ప్రారంభించిండ్రు. మీరు మీ ప్రభుత్వంలో మీరే ప్రారంభించిండ్రు. ఇవి ప్రారంభించిన తర్వాత సదరు కాంట్రాక్టర్ గారు తనకు డబ్బులు చెల్లించలేదని ఈ దుకాణ సముదాయాలను, అదేవిధంగా ఈ మూత్రశాలలను బంద్ చేయడం జరిగింది. తాళం వేసుకొని పోయిండు. తాళం వేసుకొని పోయిన తర్వాత ఎన్నోసార్లు ఈ దుకాణాలు తీసుకున్నారు పాపం. ఎవరు చాలా కష్టపడ్డ వాళ్ళు, శ్రమజీవులు. అయ్యో మాకు దుకాణం ఉంటే మేము బాగుపడతాం, మా జీవితాలు బాగుపడతాయని చెప్పి 30,000, 40,000 ప్రతి షటర్కు పైసలు ఇచ్చి దుకాణం వేలం ద్వారా తీసుకోవడం జరిగింది. దుకాణం వేలం వేసుకుంటే వాళ్లకు దుకాణం ఇయ్యలేదు కదా, ఆ వేలం వేసుకున్న పైసలు కూడా పాపం లేక అడిగితే దిక్కు దివాణం లేదు. ఎందుకంటే ఆయన తాళం వేసుకొని పోయిండు, అధికారులు వేలం వేసిండ్రు, ఆ పైసలు కూడా ఇస్తలేరు కనీసం. మరి మేము ఇస్తలేం మీకు, మీ పైసలు మీరు తీసుకోండి అని కూడా అంటలేరు. మరి ఇప్పుడు ఏం చేయాలన్నాయా అంటే తప్పకుండా ఇప్పటికైనా ఈ దుకాణ సముదాయాలు తెరిచే ప్రయత్నం చేయాలి. ఆ కాంట్రాక్టర్ గారికి మరి కలెక్టర్ గారు ఇస్తారా డబ్బులు, లేకుంటే ప్రభుత్వ పెద్దలు ఇస్తారా? ఆయనకు డబ్బులు అప్పచెప్పి ఈ దుకాణ సముదాయాలకు అందరికీ ఇప్పించే ప్రయత్నం చేయాలి. పోనీ అది కాకపోని కనీసం ఈ మూత్రశాలలు ఏం చేసినాయండి? మండల కేంద్రం నుంచి సుదూర ప్రాంతం నుంచి ఎంతోమంది ఆడవాళ్ళు మగవాళ్ళు వస్తారు. వాళ్ళకు బాత్రూమ్కు కష్టమవుతుంది ఆడవాళ్ళు. ఈ కాంట్రాక్టరు సర్పంచ్ కూడా, కోళ్ళమద్దికి సర్పంచ్, ఆయన ఒక ప్రజాప్రతినిధి. ప్రజాప్రతినిధి అనేవాడు ఎట్లా ఉండాలి? లాభాపేక్ష ఉండొద్దు, ప్రజల కోసం కొంచెమన్నా కించిత్తు అభిమానం, గౌరవం ఉండాలి.
గౌరవం లేకపోగా ఈ మూత్రశాలలు కూడా బంద్ చేసిండంటే ఆయన ప్రజాప్రతినిధా మరి లేకుంటే డబ్బుల కోసం పనిచేసే వ్యక్తా అర్థం కావడం లేదు. దయచేసి కాంట్రాక్టర్ గారు, మీ మీద నాకు ఎటువంటి అసూయ కానీ ఈర్ష కానీ లేదు. నువ్వు ఒక ప్రతినిధివి, ప్రజాప్రతినిధివి. ఇప్పటికైనా మానవత్వంతో ఈ మహిళలకు ఎంత కష్టమవుతుంది అడగండి. ఎంతో మంది కష్టపడుతున్నారు ఈడ. కాబట్టి ఈ మూత్రశాలలు తెరవాలి. ఈ 2 రోజులలో ఒకవేళ నీ అంతటా నీవు వచ్చి గౌరవము మర్యాద ఇచ్చి తప్పకుండా ఇవి మూత్రశాలలు తెరవాలి. లేకపోతే ఈ 10 మంది కాదు, 500 మందితోటి వచ్చి ఈ మూత్రశాలలు తెరిపించే ప్రయత్నం చేస్తా. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఒకసారి.
ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ. మూత్రశాలలు తీస్తలేరు. ఆడవాళ్ళకి ఎటు పోవాలో అర్థం కాక ఇక్కడనే మేము ఉన్నాం అందరం.